హలో హాయ్ అండి, welcome to amazing siri.
So మరి ఇంకో మోడల్స్ అండి, ఇవి కలెక్షన్స్ చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి మనకి cost just three fifty rupees పడుతుంది అనమాట. ఆఫ్లైన్ అయితే త్రీ హండ్రెడ్కే, బట్ డెలివరీ ఛార్జెస్ ఉంటాయి కనుక so three fifty three seventy rupees అయితే డెఫినెట్గా ఈ వీటికి పడతాయి అనమాట. సో చూస్తున్నారు కదా డిజైన్, ఇవి హ్యాండ్ డిజైన్ అనమాట. సో ఫుల్ ప్యాటర్న్ ఎలా ఉందో చూపిస్తాను. సో ఇది హ్యాండ్ డిజైన్ అనమాట. సో ఇలా ఉంటుంది. సో ఇది హ్యాండ్ డిజైన్. సో చాలా సింపుల్గా చాలా బాగుంది కదా. అండ్ నెక్ కూడా అనమాట. నెక్ అయితే చాలా సింపుల్గా ఇచ్చారు. అయినా ఇది బ్లౌజ్ కుట్టిన తర్వాత అంత సింపుల్గా ఏమనిపించదు, మంచిగానే ఉంటుంది. హెవీగా కాకుండా సింపుల్గా సూపర్గా ఉంటుందన్నమాట. మరీ హెవీగా యూస్ చేసినా కానీ ఏంటంటే కొంచెం లావుగా కనిపించడం అలా అనిపిస్తుంది. బట్ మనకి ఇలా సింపుల్గా ఉంటే చూడ్డానికి బాగుంటుందన్నమాట. హ్యాండ్ కూడా అంత లావుగా అనిపించవు.
మీలో ఎవరికైనా ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రోడక్ట్ కావాలంటే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ వన్ పీసే ఉంది కనుక అయిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో కోడ్ ఇస్తున్నారు కదా, కింద చూడండి కోడ్స్ కనిపిస్తున్నాయి. సో మీషోలోకి వెళ్ళేసి ఈ కోడ్ని సెర్చ్ చేస్తే ఈ ప్రోడక్ట్ కనిపిస్తుంది అనమాట. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ప్రైస్ మాత్రం త్రీ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ చూపిస్తుంది. నేను త్రీ దీనిని త్రీ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ కూడా అమ్మాను అనమాట. బట్ ఇప్పుడైతే కొంచెం కాస్ట్ తగ్గించాను. సో ట్రై చేయండి. ఇది వన్ మోర్ ప్రోడక్ట్ అనమాట. సో ఇది వచ్చేసి హ్యాండ్ డిజైన్. సో చూసారు కదా ఎంత హెవీగా ఉందన్నమాట. మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ అనమాట. ఇది నెక్ డిజైన్. అసలు ఇంత హెవీ నెక్ వర్క్ ఉన్న బ్లౌజెస్ మనకి కావాలంటే minimum two thousand five hundred అలా కాస్ట్ పడుతుందన్నమాట. బట్ ఇది మాత్రం just seven hundred and sixty rupees అండి.
చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మన క్లాత్ కూడా పట్టు క్లాత్ ఇచ్చారు కదా, సో షైనింగ్ ఉంటుందన్నమాట. టూ షేడ్స్ ఉంటాయి. సో అందుకని మనకి పట్టు శారీస్ మీదకి కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతుందన్నమాట. సో ఇదన్నమాట డిజైన్. సో చూడండి ఎంత బాగుందో అసలు. ప్యా బర్డ్స్ ఇచ్చారు కదా, సో బాగుందన్నమాట డిజైన్ అయితే ఇది. సో టూ హ్యాండ్స్కి ఇలా ఇచ్చేసారు. అండ్ నెక్ కూడా అనమాట సింపుల్గా ఏమి ఇవ్వలేదు, చాలా బాగా ఇచ్చాడు నెక్ కూడా. సో చూడండి, ఒక నిమిషం మీకు టర్న్ చేసి చూపిస్తాను. ఇంగో చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు వర్క్ అయితే. మనకి బ్లౌజ్ కుట్టిన తర్వాత చాలా హెవీగా అనిపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మీకు బయట ఇదే వర్క్ పోయాలంటే చెప్పాను కదా ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ నుంచి త్రీ థౌజండ్ మధ్యలో అయితే డెఫినెట్గా తీసుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా. బట్ మీకు మాత్రం ఇది రెడీమేడ్గా తక్కువ ప్రైస్కే అవైలబుల్ ఉందన్నమాట. ఓన్లీ వన్ పీసే ఉంది ఇది. ఇమ్మీడియట్గా బుక్ చేసుకొని కావాలనుకున్న వాళ్ళు, మళ్ళీ స్టాక్ రావాలంటే టైం పడుతుంది కదా.
సో అన్నమా ఇదన్నమాట. సో ఫుల్ చూపిస్తున్నా చూడండి. సో ఫుల్ ఇమేజ్ అనమాట ఇది. సో ఫుల్ అనమాట. సో మీరు పెట్టిన డబ్బుకి ఏ మాత్రం కూడా లాస్ అయితే డెఫినెట్గా ఉండదు. ఇస్తాను, సో చూసేయండి.
ఇది ఒక ప్యాటర్న్ అండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ అని చెప్పాను కదా. సో థిక్ గ్రీన్ కలర్ అనమాట కల్ అది బ్లౌజ్ పీస్ వచ్చేసి. సో దాని మీద సిల్వర్ కలర్తో ఇలా వర్క్ అనమాట. సో చూసారు కదా, సో ఎంత బాగా ఇచ్చారో ప్యాటర్న్. సో లైన్స్ కదా, సో లైన్ అన్నప్పుడు హ్యాండ్కి లై ఈ ప్యాటర్న్ ఇచ్చినప్పుడు ఏంటంటే చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. సో ఫ్యాన్సీ లుక్ ఉంటుందన్నమాట. సో సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా అపీరెన్స్ ఉంటుందన్నమాట ఇటువంటి ప్యాటర్న్ వేసుకున్నప్పుడు బ్లౌజెస్. సో క్లమ్జీగా ఉండకుండా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటుందన్నమాట. సో అందుకని చాలామంది ఇటువంటి ప్యాటర్న్ అయితే ప్రిఫర్ చేస్తారు. సో చూడండి, సో మొత్తం మనకి ఆ లైట్ ఫోక్స్కి వెళ్ళిన లైటింగ్లో కూడా చాలా షైనీ షైనీగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో మెరుస్తూ ఉంటాయి. సో ఇదన్నమాట వర్క్ అయితే. సో మనకి చెప్పాను కదా ఆల్రెడీ, బయట అయితే కాస్ట్ ఎక్కువగా తీసుకుంటారు. సో ఇది రెడీమేడ్ అనమాట. సో ఇది కూడా కాస్ట్ సేమ్ అనమాట, seven fifty rupees. So exact price అయితే మీకు స్క్రీన్ షాట్లో కోడ్ ఇచ్చాను కదా, మీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నది స్క్రీన్ షాట్ తీసేసుకొని ఒకసారి కోడ్ని మీషోలో కొట్టి చూస్తే మీకు ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ కనిపిస్తాయి క్లియర్గా. సో చూసేయండి, వన్ ఓన్లీ వన్ పీసే ఉందన్నమాట, ఓన్లీ వన్ పీసే. సో ఇలా అన్నప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా ప్యాటర్న్ అనేది. సో చూడండి, కింద కూడా బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారనమాట. సో మనకి ఇంత చాలన్నమాట హ్యాండ్కి, మరియు ఓవర్గా ఉన్నా కానీ కొంచెం లావుగా కనిపిస్తుంది హ్యాండ్. సో ఇదైతే చాలా థిన్గా కనిపిస్తుంది అండ్ ఫ్యాన్సీ లుక్ ఉంటుంది. సో ఫ్రంట్ కూడా ఇది ఇచ్చారనమాట డిజైన్. సో మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఇదన్నమాట మనకి సిల్వర్ కలర్ కనుక సో ఏ బాగుంటుందన్నమాట లుక్. సో ఇది వచ్చేసి నెక్. సో ఇదన్నమాట. సో మీకు లైటింగ్కి థిక్ షైనింగ్ కనిపిస్తుంది కానీ ఇది థిక్ గ్రీన్ అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇది ఎగ్జాక్ట్ కలర్ అనమాట, బ్లౌజ్ కలర్ అండ్ ఇది వర్క్ అనమాట. సో గ్రీన్ కలర్ మీద సిల్వర్ కలర్ వర్క్ అసలు ఎంత బాగుందంటే చూడడానికి లైవ్గా అయితే చాలా బాగుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందేమో కానీ లైవ్గా అయితే సో చాలా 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 బాగుందన్నమాట. ఫోర్ లేయర్స్తో ఇలా రౌండ్గా ఇచ్చేసారు. మీకు బ్లౌజ్ కుట్టిన తర్వాత చాలా బాగా కనిపిస్తుంది. సో కోడ్స్ చూసేయండి, ఇమేజెస్లో కూడా క్లియర్గా కనిపిస్తాయి కదా. So code code screen shot తీసేసుకొని కోడ్ చూసుకున్నారంటే మీకు ఈ ప్రోడక్ట్ క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసుకోండి.
ఓన్లీ ఈ పీసెసే కాదండి, ఇంకా హెవీ వర్క్ బ్లౌజెస్ చాలా చీప్ కాస్ట్లో అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో కావాలని అనుకునే వాళ్ళైతే మొహమాటం లేకుండా కింద అయితే కామెంట్ చేయండి, నా నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ అలాగే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయని చెప్పాను కదా పీసెస్, సో ఆ పీసెస్ కోడ్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను అనమాట. కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. సో ఈ డిజైన్స్ కనుక ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.